అందరికీ నమస్కారం. నిన్నటి ఎపిసోడ్లో మనం భీష్ముడు మరియు పరశురాముని యుద్ధం గురించి తెలుసుకున్నాం. ఈరోజు దాని కంటిన్యూయేషన్ విందాం. భీష్ముడు పరశురాముని యుద్ధం కొనసాగుతూ ఉంటుంది. పరశురాముడు ఎన్ని చేసినా భీష్ముడు దానికి స్పందించడు. అలా చేస్తుండడంతో పరశురాముడు ఇలా అంటాడు, నీవు చేస్తున్నది యుద్ధం కాదు, నీవు చేస్తున్నది వంచన భీష్మ అని అంటాడు. దానికి భీష్ముడు, మా గురుదేవులపై నేను ఎన్నటికీ దాడి చెయ్యలేను అని అంటాడు. దానికి పరశురాముడు, గురువుగా నేనిచ్చిన ఆదేశాన్ని అవమానిస్తున్నావు. ధిక్కరించే శిష్యుడు ఉన్న గురువు, ఆ గురువు కేవలం తుచ్చుడు అని అనిపించుకుంటాడు అని పరశురాముడు అంటాడు. ఇంకా చేసేదేమీ లేక వారి మధ్య యుద్ధం కొనసాగుతుంది. చివరిగా పరశురాముడు పాశుపతం, భీష్ముడు బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తారు. ఇది జరిగితే ఈ సృష్టిలో ప్రళయం వస్తుంది. ఇంతలో ఈశ్వరుడు ప్రత్యక్షమై దానిని ఆపుతాడు. ఈశ్వరుడు ఇలా అంటాడు, ఆగు పరశురామ, భీష్ముని తపస్సు ఫలించింది. ఇంకా మీరు ఉభయములు యుద్ధము కొనసాగించినా ఈ సృష్టికి వినాశం సంభవించగలదు అని అంటారు. దానికి అంబ, కానీ నాకు ఇంకా న్యాయం చేకూరలేదు పరమేశ్వర, తమరు ఈ యుద్ధాన్ని ఎందుకు నివారిస్తున్నారు? నా మానసిక క్షోభకు ఉపశమనం కలిగించు. ఇతడి మృత్యువుకి నేను కోరుతున్నాను మహాశివ. భీష్ముని మృత్యువునకు నేనే కారణం కావాలి దేవా అని అంటుంది. దానికి ఈశ్వరుడు, పరశురాముడు మమ్ములను అర్థించాడు, అందువలన నీ కోరికలు నెరవేర్చడం మా ధర్మం. కానీ ప్రతీకారం వంటి తుచ్చ భావనకు మేము ఆశీర్వాదం అందించలేము. నీవు ఎప్పుడేని ఏవేని ఉత్తమ కార్యం చేపట్టినా, ఏ మహాకార్యమునైనా నీవు పూర్తి చేసినా, అప్పుడు భీష్ముని మృత్యువుకి కోరినచో అతనికి మరణానికి కారణభూతురాలు కాగలవు అని అంటారు ఈశ్వరుడు. దానికి అంబ, ఇంకా నాకు జీవించాలన్న కోరిక లేదు, అందుకే నేను మరో జన్మనెత్తి వస్తాను ప్రతీకారం కోసం అని అంటుంది. 25 సంవత్సరాల తరువాత నేను నీ మృత్యు కారణాన్ని కావాలన్న సంకల్పంతోనే జన్మిస్తాను అని అంటుంది. రెండవ ఎపిసోడ్లో మనం పాంచాల రాజ్యం గురించి చెప్పుకున్నాం. వాళ్ళు భీష్ముని చేతిలో అవమానితులయ్యారని చెప్పుకున్నాం. ఆయన పెట్టిన శాపం ప్రకారం మరియు అమ్మ కోరిన కోరిక ప్రకారం 25 సంవత్సరాల తరువాత అంబ ఈ పాంచాల రాజ్యంలో పుడుతుంది. ఈ క్షణం కోసం పాంచాల రాజ్యం కూడా ఎదురు చూస్తుంది. ఎప్పుడు ఈ కన్య పుడుతుందా, అది భీష్ముని చావుకు కారణమవుతుందా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ క్షణం రానే వచ్చింది.
ఆమె భీష్ముని చావు కోసం పుట్టింది కాబట్టి ఆమెకి శిఖండి అని పేరు పెడతారు. ఆమె పుట్టినప్పటి నుంచి పెద్దయ్యే వరకు ఆమెలో భీష్ముని చావుకై విషాన్ని నింపి పెడతారు. తరువాత గాంధార రాజ్యం గురించి తెలుసుకుందాం. అక్కడ యువరాణి గాంధారి, ఆమె అన్న శకుని. గాంధారికి పరమశివుడు 100 మంది పుత్రుల వరదానం ఇస్తాడు. భీష్ముడు వారి సైన్యంతో గాంధార రాజ్యంకి వస్తూ ఉంటారు. భీష్ముడు గాంధార రాజ్యంతో మైత్రికి వస్తుంటారు. కానీ గాంధార రాజ్యం మహారాజు వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు అని అనుకుంటారు. తరువాత భీష్ముడు మైత్రి కోసం వచ్చాడు అని తెలుసుకొని ఆయన్ని అతిథి మర్యాదలతో గౌరవిస్తుంది. భీష్ముడు వాళ్ళని వివాహ బంధం కలుపుకుందాం అని అడుగుతాడు. దానికి గాంధార రాజ్యం యువరాజు పాండురాజుకి మరియు వారి కుమార్తె గాంధారికి వివాహం అనుకొని చాలా ఆనందంగా ఉంటారు. కానీ భీష్ముడు ఒక్కసారిగా ధృతరాష్ట్రునికి వివాహం అనగా వారు చాలా ఆశ్చర్యంలో ఉన్నారు. రేపటి ఎపిసోడ్లో ఆ వివాహం ఎలా జరిగింది, ధృతరాష్ట్రునికి బల పరాక్రమాలు చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి puranamitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.